లహరి చెప్పిన మాటలు విని అక్కడ ఉన్న మైత్రి అరవింద్ మీద ప్రేమను పెంచుకుంటుంది. ఇక అరవింద్ అయితే అక్కడే వాళ్ళ ఇంటి దగ్గర అలా ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి మైత్రి వచ్చి అరవింద్ బావని దూరం నుంచి చూసి అలా ఉండిపోతుంది. బావా, నేను నీకు ఒక విషయం చెప్పాలని వచ్చాను, కానీ నీ మనసులో ఏముందో కూడా నేను తెలుసుకోవాలి కదా. అయినా బావా, నీ చేతల్లో చూస్తుంటే నీకు నా మీద ఎంతో ప్రేమ ఉంది అనిపిస్తుంది, కానీ నీ కళ్ళల్లో మాత్రం అస్సలు కనిపించటం లేదు. నీ కళ్ళల్లో నీ మాటల్లో తె నేను కూడా తెలుసుకోవాలని అనుకుంటున్నాను. నాకు నువ్వంటే చాలా ఇష్టం బావా. నీ మనసులో నా నా విషయంలో నువ్వు ఏమనుకుంటున్నావో అని ఒక్కసారి నేను తెలుసుకోవాలనుకుంటున్నాను. నువ్వు చాలా మంచి మా మంచివాడు బావా. మన ఇద్దరికి ఆ దేవుడు రాసి పెట్టాడేమో. నేను నిన్ను ఎప్పటికీ వదులుకోను బావా. ఇప్పుడే నేను నీ దగ్గరకు వచ్చి నీ మనసులో నా నా పైన ఉన్న అభిప్రాయం ఏంటో తెలుసుకుంటాను అని చెప్పి మైత్రి అయితే అరవింద్ను చూసి అలా అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అరవింద్ అయితే అలా ఫోన్ మాట్లాడుతూ వెనక ఉన్న మైత్రిని గమనించక అలా మాట్లాడుతూ ఉంటాడు. ఇక మైత్రి అయితే అరవింద్ని చూసి వాళ్ళ బావ ఎంత అందంగా ఉన్నాడో, వాళ్ళ బావ మనసు ఎంత మంచిదో అని చెప్పి మైత్రి అయితే వాళ్ళ బావ అరవింద్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అలా మైత్రి అరవింద్ మీద ప్రేమను పెంచుకుంటుంది.